జై శ్రీరామ్, జై వాసవి. ఇవాళ మన రవి కిచెన్లో దొండకాయ ఉల్లికారం చీరాల స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. కానీ చాలామందికి దొండకాయ అనేసరికి ఎక్కువ పిల్లలకి పెడితే చదువు రాదు, నాలుక మద్దబారిపోద్దని అంటూ ఉంటారు. అది చాలా తప్పండి. దొండకాయ అన్నది చాలా మంచిది హెల్త్కి. ఎస్పెషల్లీ తాగగలిగితే రోజుకి ఒకసారి లేదా వారానికి ఒకసారి పచ్చి దొండకాయలతో ఒక గ్లాస్ జ్యూస్ తాగితే మొత్తం మన బాడీలో లివర్ కానీ కిడ్నీస్ కానీ అన్నీ కూడా ఫిల్టర్ అవుతుందండి. సో అంత వాల్యూస్ ఉన్నాయి ఈ దొండకాయలో. అందుకని ఎవరు కూడా దీన్ని అవాయిడ్ చేయొద్దు. అట్లీస్ట్ వారానికి టూ టైమ్స్ అయినా పిల్లలకి పెట్టండి. నాలుక మొద్దు పారిపోవడం అన్నది ఏమి ఉండదు. ఈ రోజుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న దాంట్లో దొండకాయ కూడా ఒకటి. అలాగే మనం ఎక్కువగా దొండకాయలు తీసుకునేటప్పుడు కూడా మ్యాక్సిమం ఇలా సన్నగా ఉన్న దొండకాయలు వేసుకుంటే మనకు వన్ ఆర్ టూ డేస్ అయినా సరే అవి పండవు. అదే లావు దొండకాయలు లాంటివి అయితే కనుక మనకి ఇమీడియట్లీ పండిపోతాయి. అందుకని అది చూసుకోండి. సో ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుని తర్వాత మిగిలిన ప్రాసెస్లోకి వెళ్దాం. దొండకాయలని ఇలా మనం ఇలా సన్నగా కోసుకున్నాము. కోసుకున్న తర్వాత దీనికి కావాల్సింది ఏంటంటే మనం ఉల్లికారం ఉన్నాం కదా, సో ఇందులో ఎలాంటి మసాలాలు వాడము. ఓన్లీ న్యాచురల్గా మనం కారం మాత్రం వాడతాం, మసాలాలు ఏమీ కలవు. ఇలాగ మూడు ఉల్లిపాయలు ఈ సైజు తీసుకుని ఈ మూడు ఉల్లిపాయలు కొంచెం కారం యాడ్ చేసుకుని మనం మిక్సీ ఆడుకోవాలి. మిక్సీ ఆడుకున్న తర్వాత ఈ దొండకాయ ముక్కల్లో ఉప్పు వేసాం. ఉప్పు వేసి నీళ్ళలో ఆ ఉప్పు అంతా పిండేస్తే దానివల్ల ఏమవుద్దంటే ఏమైనా ఇంకా వగరు కానీ పచ్చి వాసన ఉంటే అది మొత్తం పోతుంది. ఈలోపు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టాము, ఎందుకంటే వీటిని ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఈ కారాన్ని దాంట్లో మళ్ళీ ఎలా యాడ్ చేయాలి, యాడ్ చేసి వేరే మూకుడులో మనం దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈలోపు నూనె ఫ్రై అయిన తర్వాత నూనె కాగితే అప్పుడు మనం ఈ ముక్కల్ని ఉప్పు వాటర్ ఇలాగా మొత్తం డీప్గా చేసుకుని ఉప్పు మొత్తం అన్నీ అంటేలాగా మనం బాగా పట్టుకుని వీటిని వాటర్ లేకుండా నూనెలో వేయాలి. లేకపోతే నూనె మన మీదకి చిందుతుంది, అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇది చీరాల స్టైల్ అని ఎందుకు చెప్తున్నానంటే, చీరాల మా వైఫ్ నెగిటివ్ ప్లేసు. సో వాళ్ళు కామన్గా కొంచెం స్పైసీగా తింటారు ఫుడ్ అంతా. అంటే కామను, ఎందుకంటే ఇప్పుడు మనము చూడండి, మనం ఇక్కడ ఈస్ట్ గోదావరి కాబట్టి మనకి ఇక్కడ పండే ఎక్కువ ఫ్రూట్స్, రైసు ఈ ఐటెం పండుతుంది కాబట్టి మనకి ఫస్ట్ నుంచి స్పైసీ అలవాటు ఉండదు. కానీ వాళ్ళ చీరాల గుంటూరు దాటిన దగ్గర నుంచి అంతా మిర్చి అటు సైడ్ ఎక్కువ పండుతూ ఉండడం వల్ల ఎటు తెలియదు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ కారం మనకన్నా ఎక్కువ స్పైసీనెస్ వాడుతుంటారు. మరి పెళ్ళైన తర్వాత తప్పదు కదండి, పదిహేను ఏళ్ళు అయిపోయింది పెళ్ళయ్యి, ఆవిడ చెప్పినట్టు మారిపోతే మరి కంచం మంచం కూడా ఇంపార్టెంటే కదా. అందుకని అప్పుడప్పుడు ఆ వంటలు కూడా చేస్తూ ఉంటాను. అలాగే నిన్న ఎవరో అన్నారు ఏంటంటే మగవాళ్ళు ఈ వంటలు చేయడం ఏంటి అండి అని. ఇదైతే తప్పులేదండి, ఎందుకంటే వండి పెట్టడం కన్నా అదృష్టం ఎవరికీ లేదు. నాకు టైం దొరికినప్పుడు మాత్రమే చేస్తాను, రోజు నేను చేయను. నాకు టైం దొరికినప్పుడు నాకు ఇష్టం ఇది వంట చేయడం. ఎందుకంటే మనము ఇది వచ్చిందనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. మనకు నచ్చిన వంట మనం వండుకుని హ్యాపీగా తినచ్చు. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా మనము తినడం గురించే కదండి బతకడానికి. అందుకని వంట వండడం అయితే నా దృష్టిలో అయితే తప్పు కాదు. ఇంకా ఎక్కడో చాలామంది ఇప్పటికీ ఆ ఆలోచనలో ఉంటే కనుక మీ ఆలోచన కూడా మార్చుకోండి. ఆయిల్ మరిగిపోయింది. సో ఇప్పుడు మనము వీటిలో ఈ దొండకాయలను బాగా ఉప్పు వాటర్ అన్నీ మిక్స్ చేసేలా చేసాము. ఇప్పుడు ఇది బాగా పిండేసి మనము ఈ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. కారం కూడా ఆడేసి ఉంచాను. సో ఇప్పుడు మనం ఈ ఫస్ట్ ఈ దొండకాయల్ని బాగా పిండి అప్పుడు నూనెలో వేయాలి. ఎందుకంటే వాటర్ కదా, గమ్ముని అలా వాటర్తో పాటు వేస్తే మన మీదకి చిందుతుంది. అందుకని ఇలా బాగా పిండి అప్పుడు మనం ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. సో అలాగా చూసారా, ఇదిగోండి ఇలా మొత్తం ఫ్రై అవుతుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఫ్రై అయ్యి బాగా డీప్ ఫ్రై అక్కర్లేదు, కొంచెం మనకి ఫ్రై అయినట్టు తెలుస్తుంది కదా, అలా చేసుకుంటే సరిపోద్ది. మరీ బాగా డీప్ ఫ్రై అయితే చేయక్కర్లేదు ఈ కర్రీకి. సో అందుకని అయితే యాక్చువల్గా చీరాల సైడ్ వాళ్ళకి కారం అని తింటారని వాళ్ళ కోపాలు ఎక్కువ అనుకుంటామండి. కానీ కోపం ఉన్న చోట ప్రేమ కూడా అంతే ఉంటుంది. దానివల్ల వాళ్ళకి మమకారం కూడా అంతే ఎక్కువ. వాళ్ళు ఎంత కోపం చూపిస్తారో కోపం వచ్చినప్పుడు ప్రేమ వచ్చినప్పుడు కూడా అంతే ఎక్కువ చూపిస్తారు. అది మనం గమనించుకోవాలి. ఆల్ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. కాకపోతే కొంచెం దొండకాయ టైం ఎక్కువ పడుతుంది, అందుకని దగ్గరికి అయితే వచ్చింది. ఇంకొక టూ మినిట్స్లో మనకి రెడీ అయిపోద్ది. లోపు మనకి అది దగ్గరికి వచ్చింది కదా, ఈలోపు మనం ఇంకొక పాన్ పెట్టుకుని దాంట్లో మనం ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి దీంట్లో మనము ఆడి పెట్టుకున్న ఈ ఉల్లికారం ఉంది కదా, దీన్ని లోపు మనము ఫ్రై చేయాలి. దాంట్లో మిక్స్ చేస్తే కారం ఈ లోపు కారం వేగుతూ ఉంటుంది. అప్పుడు ఈ ముక్కలు మనం అందులో మిక్స్ చేద్దాం. మనం ఈ కారం ముద్దను ఇలాగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనం పచ్చి ఉల్లిపాయ వేసాం కదా, అది బాగా వేగి మంచి వాసన వస్తుంది, సువాసన. దాంతోపాటు కారం కూడా మంచిగా బాగా పడుతుంది కూరకి. అందుకని ఇలాగ ఫ్రై చేస్తున్నాము. చిన్న మంట మీదే పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోకూడదు కాబట్టి. అయ్యో ఫ్రై అయి ఫ్రై అయింది. అయితే మనం డీప్ ఫ్రై చేయలేదు. డీప్ ఫ్రై చేస్తే ఈ కర్రీకి అంత బాగోదు. కొంచెం ముక్క చెక్క కింద అన్నట్టు అంటారు కదా, అలా ఉంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు అన్నిటిని మనం ఈ కారంలో మిక్స్ చేసాము. ఇప్పుడు చిన్న మంట మీద మనము ఈ కారం మొత్తం కలిసేలాగా దానికి, అలాగే ఇందాక డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి ఇంకా కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, అది కూడా పోవడానికి ఈ కారానికి కూరకి కారం బాగా పట్టే విధంగా మనం ఇలాగా ఒక పది నిమిషాలు ఉంచితే పొయ్యి మీద కూర రెడీ అయిపోద్ది.
ఫైనల్గా దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఈ కూర అంటే మాత్రం మా అబ్బాయికి తెగ ఇష్టం. ఆడు యాక్చువల్గా సాయంత్రం మాటలు భోజనం చేయమంటే రోజు ఎప్పుడైనా భోజనానికి ఇది అవుతాడు. ఈ కూర చేసిన రోజు మాత్రం అన్నం లేకపోయినా సరే అన్నం వండమని వండమని మరీ అడిగి తింటాడు. ఈ కూర అంటే ఆడికి అంత ఇష్టం. సూపర్, కారం అది కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు అన్నీను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని. Thank you, thank you very much. Ravi.